రక్షణ పరిజ్ఞానంలో భారత్ కీలక మైలురాయిని సాధించింది. శత్రువుల గగనతల దాడి యత్నాల్ని మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టేందుకు కీలక టెక్నాలజీని సమకూర్చుకుంది. తొలిసారిగా ఫోటానిక్ రాడార్ను రూపొందించింది. తద్వారా అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది. రాడార్లను ఏమార్చే స్టెల్త్ యుద్ధ విమానాలను ఇది ఇట్టే పసిగడుతుంది. శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ తంత్రాలకు ఇది లొంగదు. బెంగళూరులో DRDO కు సంబంధించిన Electronics and Radar Development Establishment Lab దీన్ని అభివృద్ధి చేసింది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న సైనిక రాడార్ వ్యవస్థల్ని పంతొమ్మిది వందల నలభైలో అభివృద్ధి చేశారు. అవి రేడియో ఫ్రీక్వెన్సీ ఆర్ఎఫ్ తరంగాల సాయంతో నింగిలోని లక్ష్యాల్ని గుర్తించడంతో పాటు ఎంత దూరంలో ఉన్నాయి, ఎంత వేగంతో పయనిస్తున్నాయి వంటి వివరాల్ని సేకరిస్తాయి. వీటితో తక్కువ ఎత్తులో తక్కువ వేగంతో ఎగిరే యుద్ధ విమానాలు, డ్రోన్లు, రాడార్లను ఏమార్చే స్టెల్త్ ఫైటర్ జెట్లను గుర్తించడం కష్టం. ఈ ఇబ్బందుల్ని అధిగమించడానికి photonic radar పరిజ్ఞానం తెరపైకొచ్చింది. ఇది ఆర్ఎఫ్ తరంగాలకు బదులు ఫోటానిక్స్ను ఉపయోగిస్తుంది. అంటే కాంతి తరంగాలన్నమాట. ఇది ప్రధానంగా కాంతిని రాడార్ తరంగాలుగా మారుస్తుంది. ఈ వ్యవస్థలో ప్రధానంగా లేజర్లు, ఆప్టికల్ ఫైబర్లను వినియోగిస్తారు. దీనివల్ల రాడార్ వేగవంతమైన, మరింత ఖచ్చితమైన పనితీరును కనబరుస్తుంది. సంప్రదాయ ఆర్ఎఫ్ రాడార్లకు బ్యాండ్ విడ్త్ పరిమితులుంటాయి. ఫోటానిక్ రాడార్ల స్పెక్ట్రంలోని అనేక తరంగ దైర్ఘ్యాల్లో పనిచేస్తాయి. అందువల్ల వాటికి విస్తృత బ్యాండ్ విడ్త్ ఉంటుంది. అమెరికా, చైనా, ఇజ్రాయెల్ వంటి దేశాలు ఫోటానిక్ ఆధారిత వ్యవస్థలపై విస్తృతంగా దృష్టి పెట్టాయి. అత్యంత ఎక్కువ స్పష్టతతో బహుళ లక్ష్యాల్ని ఏకకాలంలో త్రీడీలో పరిశీలించడానికి ఫోటానిక్ రాడార్లు వీలు కల్పిస్తాయి. వేగం, ఖచ్చితత్వం విషయంలో వీటికి తిరుగులేదు. సంప్రదాయ రాడార్లు గుర్తించలేని స్టెల్త్ యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్షిపణుల్ని ఇవి పసిగట్టగలవు. ప్రత్యర్థులపై దాడులతో పాటు నిఘాకు ఇవి ఉపయోగపడతాయి. రాడార్లను స్తంభింపచేయడానికి శత్రుదళాలు జామింగ్ వంటి ఎలక్ట్రానిక్ కౌంటర్ మేజర్స్ను ప్రయోగిస్తుంటాయి. ఈ విధానాలేవి ఫోటానిక్ రాడార్ల ముందు పనిచేయవు. ఫోటానిక్ రాడార్లు తక్కువ వేడిని ఉత్పత్తి చేస్తాయి. అందువల్ల సమర్థంగా పనిచేస్తాయి. ఈ రాడార్ ప్రధాన బలం ఫోటానిక్ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్లు. ఇవి సంకేతాల్ని వేగంగా విశ్లేషిస్తాయి. ఈ క్రమంలో ఆ సంకేతానికి తక్కువగా నష్టం వాటిల్లుతుంది. Photonic radar పనితీరును విశ్లేషించడానికి DRDO ఈ ఏడాది చివరి నుంచి విస్తృతంగా పరీక్షలు నిర్వహించనుంది. పర్వత తీర ప్రాంతాల్లోనూ ఇవి సాగనున్నాయి. ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న ఆకాశ్ తీర్ వంటి గగనతల రక్షణ వ్యవస్థలతో ఈ రాడార్ అనుసంధానానికి చర్యలు చేపట్టనున్నారు. దేశంలోని అగ్రశ్రేణి యుద్ధ విమానాలైన సుఖోయ్ థర్టీ, ఎంకేఐ రఫేల్, తేజస్లలో దీన్ని అమర్చే వీలుంది. Photonic radar చిన్నగా ఉండడంతో సంచార వేదికలపైన దీన్ని అమర్చడానికి వీలవుతుంది. అందువల్ల పాకిస్తాన్, చైనా సరిహద్దుల వెంబడి సులువుగా మోహరించవచ్చు. స్టెల్త్ యుద్ధ విమానాలు, డ్రోన్ పరిజ్ఞానంపై చైనా, పాకిస్తాన్లు భారీగా పెట్టుబడి పెట్టాయి. చైనాకు చెందిన జే ట్వంటీ స్టెల్త్ యుద్ధ విమానాలు, పాక్కు చెందిన డ్రోన్లు సాధారణ రాడార్లను ఏమార్చడంపై ప్రధానంగా దృష్టి పెడుతున్నాయి. ఈ వ్యూహాలను ఫోటానిక్ రాడార్లతో అడ్డుకోవచ్చు. శత్రువుల వైమానిక, క్షిపణి దాడుల గురించి ముందే సమాచారం ఇచ్చే గగనతల హెచ్చరిక వ్యవస్థల్లో ఈ రాడార్లను అమర్చవచ్చు. అందువల్ల ముప్పును త్వరగా గుర్తించొచ్చు, హైపర్సోనిక్ అస్త్రాలను పసిగట్టొచ్చు.